సిక్ఖాపదం సమాదియామి. సాధు సాధు సాధు. Okay, thank you, thank you very much. ఇప్పుడు
కొంచెం వైడ్, కొంచెం వైడ్ అందరూ పడతారు.
Thank you, thank you very much. జై భీమ్, జై భీమ్, జై భీమ్. అలాగే అన్న మన చంద్రన్న గారు, మన ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్యే గారు మరి శంకుస్థాపన చేయవలసిందిగా తెలియపరుస్తున్నాం.
మరి ఈ మాలల సంక్షేమ భవనానికి ముందుగా సహకరించినటువంటి ఏలూరు ఎమ్మెల్యే శ్రీ బడేటి రాధాకృష్ణయ్య గారికి, అలాగే పుట్టా మహేష్ కుమార్ గారు EluruParliament సభ్యులు గారికి ఎంతో అత్యున్నతతో ఈ మాలల ఐక్యతను కొనసాగింపు చేయాలనే ఉద్దేశంతో వారు మాకు అందించిన సహాయ సహకారాలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే
ఎంపీ ఎమ్మెల్యే గారి నాయకత్వం, వర్ధలాలి ఎంపీ ఎమ్మెల్యే గారి ఆర్టీసీ నాయకత్వం, వర్ధలాలి దళితుల ఐక్యత, వర్ధలాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గ ఐక్యత.
మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏలూరు ఎమ్మెల్యే శ్రీ బడేటి రాధాకృష్ణయ్య గారు సంటి గారిని మాట్లాడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అందరికీ కూడా నమస్కారం. ఏదైతే ఎంతో కాలంగా మాలల భవన్ కట్టాలని వాళ్ళందరూ కూడా ఐక్యతగా ప్రతి ఒక్కరు కూడా కట్టుకోవడానికి అనేక ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. మొట్టమొదటిగా ఏదైతే పునాదుల్లో ఆగిపోయిందో వారు కూర్చోటానికి లేదన్నప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఒక రోజు నన్ను చూడటానికి రమ్మన్నారో ఆ రోజున వచ్చి ముందు కూర్చోటానికి ఇబ్బంది లేకుండా చేయటానికి 1,00,000 రూపాయలు అయితే బాగుంటది అండి మాకు ఇస్తానని అంటే నేను 1,00,000 రూపాయలు నేను ఇవ్వటం జరిగింది. దాని తర్వాత ఎంపీ గ్రాంట్ నుంచి మరి వాళ్ళు అడగడం జరిగింది 25 లక్షల రూపాయలు. అందులో భాగంగా గౌరవ ఎంపీ గారు తీసుకొచ్చి యాదవ్ భవన్కి వచ్చినప్పుడు ఇక్కడ చూపించడం జరిగింది. ఆయన 20 లక్షల రూపాయలు గ్రాంట్ ఇవ్వడం జరిగింది. అది కూడా ఇచ్చిన తర్వాత వాళ్ళు ఫాలో అప్ చేసుకోవడంలో కొంచెం ఇబ్బంది జరిగితే ఆ ఇబ్బందిని మళ్ళీ నేను మళ్ళీ పెట్టుకోండి, నేను క్లియర్ చేస్తానని చెప్పా. క్లియర్ చేశాను చెప్పా. ఈ 20 లక్షలు ఏదైతే ఎంపీ గారు ఇచ్చారో గౌరవ ఎంపీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఏలూరు నియోజకవర్గం పట్ల ఆయనకి బాధ్యతతో పాటు ప్రేమ కూడా ఉంది. తప్పనిసరిగా మరి మీ మాళ్ళందరూ అది గుర్తు పెట్టుకోవాలి. ఏ అధికారంలో పార్టీ ఉన్నప్పటికీ కూడా మీకు ఎవరు దగ్గరగా ఉంటున్నారు, మీకు ఎవరు పని చేసి పెడుతున్నారు అనేది మీరు అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలని సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ, మీ అందరి సహకారం, మా సహకారం ఎప్పుడు ఎల్లప్పుడూ మీకే ఉంటది. మీ సహకారం కూడా మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
Thank you sir. ఈ స్థలంలో సామాన్యమైన ఆటంకం కలగల మేము ఆయన దృష్టిలోకి తీసుకెళ్ళాం. కానీ ఆయన అధికారుల్ని ఏ రకంగా పనిచేయించాలో ఆ రకంగా పనిచేయించి ఈ స్థలాన్ని వాళ్ళ శంకుస్థాపన కార్యక్రమానికి ప్రధాన కారకులు ఎవరంటే మన బడేటి చంటి గారు. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆర్టీసీ జోన్ చైర్మన్ మరి రెడ్డప్ప నాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. రెండు ముక్కలు
ఈరోజు మరి మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మాల సోదరుల యొక్క భవన నిర్మాణానికి ఎంతో ప్రేమతో ఆప్యాయతతో 20 లక్షల రూపాయల గ్రాంట్ని ఇచ్చినటువంటి ఎంపీ గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు గౌరవ బడేటి రాధాకృష్ణ సంటి గారికి, పెద్దలందరికీ, సోదరులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాం. దీన్ని త్వరగతిన పూర్తి చేసుకుని ఇంకా ఏం కావాలనేది మళ్ళీ మనం ఎంటపడాలి. ఎందుకంటే ఎంపీ గారు మనకు అక్షయ పాత్ర, ఏమీ వెనకాడ అవసరం లేదు. అయినా ఇంకో 20 అయినా నెక్స్ట్ ఇయర్ లో ఇస్తాడు కొద్దిగా ఎక్కువగా. ఎందుకంటే ఇదంతా ఇక్కడ అంతా పేద వర్గాలు ఏదైనా పెళ్లిళ్ళు కార్యక్రమాలు చేసుకుంటానికి ఇది స్థిరస్థాయిగా ఉండి, ఎందుకంటే ఏదో ఒక 10 రోజులు సంవత్సరంతో పోయేది కాదు ఇది. మనం లేకపోయినా మన యొక్క కార్యక్రమం అనేది ఇక్కడ స్థిరంగా ఉంటుంది కనుక, అన్ని తరాలు చూస్తుంది కనుక ఈ కార్యక్రమాన్ని ఇంకా విజయవంతం చేయాలని చెప్పి మరి ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి దానికి వచ్చినటువంటి అడ్డంకులను తొలగించి దీంట్లో చేయవలసింది ఒకటే, ఇక్కడ మన సోదరులందరూ కూడా ఒకే ఐక్యత ఉండి ఏ ప్రభుత్వం చేస్తుంది, ఏ నాయకుడు వెళ్తే గౌరవిస్తున్నారు, దానికి సహకరిస్తా ఉన్నారు అనేది చూసుకొని మనం వెళ్ళవలసినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ ఏక నిర్ణయం తీసుకున్నారు. రాత్రి ఇవాళ ఎస్సీలు ఏ సమస్య మీద వెళ్ళినా చంటి గారు 100కి 100% ఇచ్చేస్తున్నారు. ఆయన్ని మేము ఓన్ చేసుకున్నామని చెప్పి కూడా అందరూ చెప్తున్నారు. మరి అదే రీతిగా కుల సంఘ మీటింగులు పెట్టి ఎంపీ గారు ఇక్కడికి వచ్చినప్పుడు మరి వారికి ఏది కావాల్స్తే అది చేస్తాన్నారు. మేము వెళ్ళి అడిగిన వెంటనే 40 లక్షలు నేను ఇస్తాను, ఒక 20 ముందుగా ఇస్తానని చెప్పారు. వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఎంపీ గారిని మాట్లాడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అందరికి కూడా నమస్కారాలు. ఇవాళ ఇక్కడ ఫౌండేషన్ వేసుకోవడం మనము చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం అందరం కూడా ఎలక్షన్లలో చెప్పాం, కంపల్సరీ ఏ అవసరం ఉన్నా కూడా నేను చేసి పెడతాను అని మీ అందరికి చెప్పడం జరిగింది. అదే రకంగా మీరు వచ్చి అడిగిన తక్షణమే ఈ 20 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. వచ్చే రోజుల్లో ఆ ఇంకా బ్యాలెన్స్ ఏం చెప్పామో అది కూడా సర్దుబాటు చేస్తాం. ఫస్ట్ ఇక్కడ ఇది ఇప్పుడు 20 లక్షలు కంప్లీట్ చేసుకోండి, మళ్ళీ అయిపోయినాక ఇది చేస్తాం. ఈ బిల్డింగ్ తొందరగా కంప్లీట్ చేయాలి. వచ్చే ఇవాళ మనము ఆల్మోస్ట్ జనవరిలో ఉన్నాం, వచ్చే అక్టోబర్ నవంబర్ కల్లా ఈ బిల్డింగ్ కంప్లీట్ చేసుకోవాలని కూడా మీ అందరికీ తెలుపుతున్నాను. ఎందుకంటే డిలే చేయకుండా బిల్డింగ్ కంప్లీట్ చేసుకోండి. అలాగే ఇవాళ ఎలాంటి డబ్బులైనా కానీ నేను ఓన్లీ ఇచ్చేటోడిని కాదు, ఈ డబ్బులన్నీ మీ డబ్బులే, మీ డబ్బులే మీకే ఇస్తున్నాం. నేను ఎవరు ఇచ్చేటోడిని కాదు. మేము అందరం కూడా మీకోసం పనిచేయడానికే ఉన్నాం తప్పితే ఇది అధికారం కోసమో లేకుంటే మీకు నేను ఏదో చేసేసాం అనేది దాన్ని కాదు. మీకు అవసరం ఉంది, అవసరం ఉందంటే చేయాలి, అది చేస్తున్నామని కూడా మీ అందరికీ తెలుపుతూ మీ అందరి సహకారం నా మీద, నాకు ఎమ్మెల్యే గారికి ఉంటుందని మీ ఈ పని చేస్తున్నాం. మీ అందరు కూడా నాకు ఎప్పుడు కూడా సహకరించండి అని మీ అందరికీ తెలుపుకుంటూ అందరు కూడా నమస్కారాలు, ధన్యవాదాలు. ఇవాళ అక్షయ పాత్ర అని మన ఆర్టీసీ చైర్మన్ గారు చెప్తున్నారు. అక్షయ పాత్ర ఆయనకి ఇచ్చేసిన, ఆయన దగ్గర నుంచి తీసుకోండి. ఆయన దగ్గర ఇచ్చేసాము. ఆయన దగ్గర ఇప్పుడు అక్షయ పాత్ర ఎప్పుడు కావాలో అప్పుడు అడిగితే దాంట్లో వచ్చేస్తా ఉంటుంది, అది వస్తే ఇచ్చేస్తారు. అది ఓకే అండి, thank you, thank you అండి.
వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి. మన ఎంపీ ఎమ్మెల్యేల నాయకత్వం వర్ధిల్లాలి. అంబేద్కర్ గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి. SC ST BC OC మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. అంబేద్కర్ గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి. అంబేద్కర్ గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి. అంబేద్కర్ గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి. SC ST BC OC మైనార్టీల ఐక్యత.
జై భీమ్! జై భీమ్! జై భీమ్!
కలిపేసుకున్నారు.